స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, అందరికీ ఉపయోగపడే విషయం చెప్తాను. ఎందుకంటే ఇవాళ అందరూ కూడా ఒకటే మాట, ఏమంటే మాకు నరఘోష ఎక్కువగా ఉందండి, శత్రుత్వం ఎక్కువగా ఉందండి, ఇరుగు పొరుగు వారితో మాట్లాడినా, చుట్టాలతో మాట్లాడినా, బంధువులతో మాట్లాడినా, ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా సరే చెడు ఎదురవుతుంది. పుణ్యానికి వెళ్తూ ఉంటే మంచిగా మాట్లాడినా శత్రుత్వంగా ఎక్కువగా అవుతుందండి, అలాగే నరఘోష కూడా ఎక్కువగా ఉంటుందండి అంటారు. వాస్తవం, నరఘోష ఎక్కువగా ఉంటే నరఘోషకి నల్లరాయి కూడా బదులవుతుందని మనకి శాస్త్రం చెబుతోంది. అలా అని చెప్పేసి నరుల్ని ఏమైనా తిట్టలేం, కొట్టలేం, తిట్టకూడదు, కొట్టకూడదు కూడా. కానీ ఆ దోషం పోవడం కనుక మనం ఉపాయం చూసుకుంటే బాగుంటుంది. శత్రుత్వం పోవాలన్నా అలాగే నరఘోష పోవాలన్నా మనకు ఒక ఉపాయం ఉంటుంది. అందుకే మనకు ఉపాయం ఏమిటి? వేదంలో చెప్పబడుతోంది. తులసి బిల్వ నిర్గుండి జంబీరామలకం తథా
పంచబిల్వ
పంచబిల్వ మితిఖ్యాతం ఏకబిల్వం శివార్పణం అని మన వేదం చెబుతోంది. అంటే పంచబిల్వాలలో మనం శివార్చన చేస్తే చాలా విశేషం. ఆ పంచబిల్వాలలో కూడా జంబీరపత్రం అని చెప్పేసి వావిలాకు ఉంటుంది. మీకు చూపిస్తాను అది ఎలా ఉంటుంది అన్నది. దీన్ని వావిలాకు అంటారు. అంటే ఇంచుమించులో మారేడు దళంలాగానే ఉంటుంది, కానీ ఇది చాలా విశేషమైనది. ఈ వావిలాకు ఎక్కడ దొరుకుతుందో చూడండి. చూసి శుభ్రంగా స్నానం చేసేసి అది కోసుకు వచ్చి మీరు చేసుకునే అవకాశం ఉంటే కనుక మీరే స్వయంగా శివాలయానికి వెళ్ళి మీ గోత్రం పేరు చెప్పుకొని ఆ వావిలాకు అంటే జంబీర పాత్రంతో చక్కగా శివారాధన చేయండి. లేదు ఆ వావిలాకును కోసుకుని చక్కగా మీకు ఎన్ని దొరికితే అన్నీ కోసుకుని ఒక కొబ్బరికాయ అరటిపండో తీసుకుని శివాలయానికి వెళ్ళి అక్కడ అర్చక స్వాముల వారికి ఇచ్చి మీ గోత్రం పేర్లు చెప్పించుకు చెప్పుకొని చక్కగా వారికి అర్చన చేయించుకోండి, శివార్చన చేయించుకోండి. అలాగే యథాశక్తి దక్షిణ తాంబూలాలు అర్చకులకి వారికి ఇవ్వండి. మీరు అలాగా వావిలాకుతో కనుక మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చక్కగా శివార్చన చేసుకుంటే మీకు వెంటనే ఫలితం కనబడుతుంది. మీరే చెబుతారు మార్పు మార్పు కనబడుతుంది, ఖచ్చితంగా మార్పు కనబడుతుంది. ఎందుకంటే మనకి వేదంలో చెప్పబడుతోంది ఈ విషయం, ఏదైనా సొంతంగా కవిత్వం చేసి చెప్పడం కాదు. మీకు శ్లోకంతో సహా చెప్పాను మీకు. అందుకనే పంచబిల్వాలలో విశేషమైనది వావిలాకు అంటే జంబీరపత్రము కనుక దాంతో మీరు చక్కగా శివార్చన చేసుకుని మీకు ఎటువంటి నరఘోష లేకుండా శత్రుత్వం మిత్రత్వం అయ్యేలాగా శివార్చన చేసుకోండి. అలా చేసుకుని శివానుగ్రహాన్ని పొంది మీరు ఆచంద్రార్కం పుత్రోత్తరాభివృద్ధిగా ఉండాలి.
మీరు ఇలాంటి విషయాలు ఎన్నో మీరు తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో తెలియపరచండి మీ ధర్మ సందేహాలు, లేకపోతే మీ యొక్క సందేహాలు ఏదైనా ఉన్నా సరే. ఎందుకంటే ప్రతి మనిషి దేహంలో సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ మీరు అందరూ కూడా కొత్తగా చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, ముఖ్యంగా సపోర్ట్ చేయండి. ఇలాంటి విషయాలు మీకు ఎన్నో తెలియపరుస్తూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. మీ Malapaka youth YouTube channel Malapaka Subrahmanya Sharma. స్వామి శరణం, స్వస్తి.